నా పేరు మొహమ్మద్ అస్లం ఖాన్. నేను ఇప్పుడు పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ బెల్లంపల్లిలో చదువుతున్నాను. ట్రిపుల్ ఈ బ్రాంచ్లో చదువుతున్నాను. నేను 10th వరకు బ్రాంచ్ స్కూల్లో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూల్. అందులో 511 మార్క్స్ వచ్చినాయి. నేను 10th వరకు సైకిల్ మీద వెళ్ళేటోడిని. అందరూ బైకులు, స్కూటీలు అట్లా పట్టుకొచ్చేటోళ్ళు. అంత మాకు స్తోమత లేక మేము సైకిల్ని స్కూటీ లాగా ఎందుకు మార్చలేము అని ఒక థాట్తోని రీసెర్చ్ చేసి ఆ సామాన్ అంతా ఆన్లైన్లో తెప్పించుకొని ఫిట్ చేసుకున్నాను. నాకు ఇది చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు నేను ఇంట్లో చెప్పుకున్నాను. అమ్మ నాన్నకు చెప్పుకుంటే వాళ్ళు నన్ను సహకరించిండ్రు. వారం వారం 10 రోజులల్లో మొత్తం చేసి రెడీ చేసిన. దానికి నేను పొద్దున కాలేజీ పోయి వచ్చి సాయంత్రం ఒక 1-2 అవర్ దీనికి కేటాయించి వారం 10 డేస్లో మొత్తం కంప్లీట్ చేసి అయిపోయింది. ఆన్లైన్లో 12,000కు మొత్తం కిట్టు సామాన్ వచ్చింది. అందులో బ్యాటరీ వచ్చేసి 24 వోల్టేజ్ 10 యాంప్స్. మనం బ్యాటరీని ఒకసారి ఛార్జ్ చేస్తే 20 to 25 kilometers పోవచ్చు. దీని మీద అప్ టు మ్యాక్సిమం 80 kgs వరకు వెయిట్ గుంజుతుంది. మనం మోటార్ వచ్చేసి 24 వోల్టేజ్, దానికి కంట్రోలర్ ఉంది. మొత్తం యాక్సిలేటర్ మనం ఎంత ఇస్తే అంతనే పోతుంది. కిలోమీటర్ 20 నుంచి 25 స్పీడ్ కిలోమీటర్ పర్ అవర్. మా ఆర్థిక పరిస్థితులు బాగా లేకున్నా మా నాన్న నాకు సహకరించి సామాన్ అంతా కొనిస్తేనే నేను అంతా చేయగలిగిన. ప్రభుత్వం ద్వారా నాకు సహకరిస్తే నేను భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి ఆవిష్కరణలు చేయగలుగుతాను. దీనివల్ల నాలాంటి పేద మధ్య తరగతి విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలను కోరుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.